ప్రోత్సాహం. ఒక వ్యక్తి కారులో ప్రయాణిస్తూ కొండలు, గుట్టల మధ్య దారి తప్పిపోయాడు. రహదారిపైకి రావాలని ప్రయాణించి ప్రమాదవశాత్తు ఒక ఊబిగుంటలోకి చిక్కుకుపోయాడు. అతనికి దెబ్బలేమి తగలకపోయినా, అతని కారు లోతైన బురదలో కూరుకుపోయింది. ఆ వ్యక్తి సహాయం కోసం అర్థిస్తూ పక్కనే ఉన్న పొలంలోని రైతు దగ్గరకు వెళ్లాడు. గంగ మీ కారుని ఈ ఊబిలో నుండి బయటపడేయగలడు అని ఒక ముసలి గుర్రాన్ని చూపిస్తూ చెప్పాడు రైతు. ఆ వ్యక్తి ముసలి గుర్రం వైపు చూసి రైతుని చూస్తూ, ఈ ముసలి గంగ అంత పని చేయగలదా అని అడిగాడు. ప్రయత్నిస్తే పోయేది లేదు కదా అని అనుకున్న వ్యక్తి సరేనంటూ రైతు, ముసలి గుర్రంలతో పాటు ఊబిగుంట వైపు నడిచారు. రైతు గుర్రాన్ని కారుకు తాడుతో కట్టి, రాధా, రాణి, రాజా, గంగా గుర్రం ఒకే ఉదుటున కారును ఊబిగుంటలో నుంచి పైకి లాగేసింది. ఆశ్చర్యపోయిన ఆ వ్యక్తి రైతుకు కృతజ్ఞతలు చెప్పి, నువ్వు గంగ అని పిలిచేముందు అన్ని పేర్లెందుకు పిలిచావు అని అడిగాడు. రైతు చిరునవ్వుతో, ముసలిదైన గంగ ఒక గుడ్డిగుర్రం. దానితో పాటు మరికొన్ని గుర్రాలు కూడా కలిసి పనిచేస్తున్నాయంటే అది ఆ పని చేసేందుకు జంకదు. అదొక్కటే పనిచేస్తున్నానని అనిపిస్తే భయంతో ఆ పనిని సరిగా చేయలేదు అని చెప్పాడు.